అమ్మ టీ పెట్టుకురాపో, టీ పెట్టుకురాపో అమ్మా.
ఏయ్, మనిషివా పశువా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? మంచి మనిషికో మాట, పశువుకో జబ్బ అన్నారు. దెబ్బలు కూడా చెప్తే కానీ వినపడతా ఏంది నీకు? ఫోన్లో లీనమైపోయినావు బాగా.
ఏం బావ ఎందుకు చెప్తున్నావు?
ఏదో తేడాగా ఉందండి.
ఏం లేదే, మా అమ్మ టీ అడిగింది, నీకు కూడా కావాలా? పెట్టుకొస్తా.
కొంచెం షుగర్ ఎక్కువే నాకు.
సరే ఓకే.
నువ్వు ఇట్లా తయారయ్యావు కాబట్టి అది అట్ట తయారైందిరా, అట్ట తయారైందిరా. ఏందా నవ్వుడు, ఏందా చూసుడు, ఏందా ఏంది పద్ధతి ఏంది? ఇదే నేను నేర్పించి పంపించింది.
మా అత్తయ్య టార్చర్ ఎక్కువైంది, కాసేపు నిద్రన్నా పోదాం ప్రశాంతంగా.
ఈ టైంలో పడుకుంటావు, ఇదేనా మీ అమ్మ మీ నాన్న నేర్పించింది?
అత్తయ్య అత్తయ్య.
చూస్తే టీవీ లేకపోతే పడుడు. ఇదేనా మీ అమ్మ నేర్పించింది నీకు పని? ఏందా మడతేయటం?
ఎవర్రా ఎవరు ముట్టే తాగుబోతు కనపడుతున్నారా?
వాహా అత్తమ్మ అత్తమ్మ ఇట్లాంటి ఇది నేర్చుకోమంటారా? ఇది నేర్చుకోమంటారా? మా అమ్మ నాన్న అయితే ఇది నేర్పించలేదు, మరి నేర్చుకోమంటారా?
నా పరువు తీసావు కదరా నాకు ఇవాళ దాని ముందు.
ఏమున్నా అత్తయ్య, చాలా రోజులైందిగా, మా 4 రోజులు మా పుట్టింటికి వెళ్ళొస్తా అత్తయ్య.
DJ Prince Sandy.
ఏంటమ్మా నాకేం వినపడలేదే?
4 రోజులు మా పుట్టింటికి వెళ్ళొస్తాను.
ఏమో నాకు ఎడుగుతుంటే ఏం వినపడట్లేదమ్మా.
కూర్చుంటే ఎందుకు వినపడదు అత్తయ్య? మరీ చెప్తాను నేను, కూర్చుంటా లేకండి.
అవునా? కూర్చో.
మరీ చెప్తారు అసలుకి, కూర్చుంటే వినపడతారట.
4 గంటలకు లేచి వాకిలు ఊడ్చి ముగ్గేస్తే చాలా మంచి జరిగిద్దంటమ్మా. 4 గంటలకు లేచి వాకిలు ఊడ్చి ముగ్గేసుకుంటే చాలా మంచి జరిగిద్దంట.
ఏమి వినపడట్లే, కొంచెం గట్టిగా చెప్పండి అత్తయ్య. ఏం చెప్తున్నారు కదా అంటారు, ఏమి వినపడట్లేదు అసలు నాకు ఇక్కడ.
సరిపోయారు అత్త కోడలు ఇద్దరు బాగానే.
ఓరి దీని అసలు.
కూర్చుంటే ఇక్కడ కూర్చుంటే వినపడదా? నువ్వు చెప్పింది నాకు వినపడట్లా, అని చెప్పింది నీకు వినపడట్లా. బాగానే ఉందిలే, వేషాలు వేస్తారు బాగా.
కూర్చో, నువ్వు కూర్చో. మేమేం యాక్టింగ్ చేయట్లే, నిజంగానే వినపడట్లే ఆడ కూర్చుంటే.
కూర్చుంటా మరి వావరేషాలు.
కూర్చో, కూర్చో.
కూర్చుంటే వినపడదా? కూర్చుంటా, ఎందుకు వినపడదు? బాగానే వినపడుతున్నా, అడుగు.
సరేలే, నేనంటే ఇష్టమా మీ అమ్మ అంటే ఇష్టమా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏంటి ఏదో అంటున్నావు, ఏం వినపడట్లేదే?
ఏం చెప్తాడు?
నేను ఇష్టమా మీ అమ్మ ఇష్టమా?
ఏంది ఏదో అంటున్నావు, నిజంగా ఏం వినపడట్లేదు ఇక్కడ కూర్చుంటే నిజమే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.